జయహో బీసీ కార్యక్రమం జనసేన టీడీపీ ఆధ్వర్యంలో ఈ పెండ్యాలలో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడైన మిత్రులు రాసమల్లి శ్రీనివాస్ గారికి, నిడదవోలు టీడీపీ ఇన్ఛార్జి బీసీల పక్షపాతి మిత్రులు శేషారావు గారికి, జనసేన నాయకులు అప్పార వీరాస్వామి గారికి, మా శ్రీనివాస్కి, చిలకూరి శ్రీనివాస్ గారికి, పద్మజ గారికి, మా మిత్రుడు సత్యనారాయణ లోకేష్ గారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు చూస్తున్నాడు సత్యనారాయణకి, ఏఎంసీ మాజీ చైర్మన్ వీరమహిళ ప్రియా గారికి, ఇంకా వేదిక మీద పెద్దలు చాలా మంది ఉన్నారు, టైం చాలదని చెప్పడం క్షమించమని కోరుతూ, ఈరోజు నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా బీసీల గురించి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో అన్ని కూడా చెప్పడం జరిగింది. నిజంగా తెలుగుదేశం పార్టీ బీసీలకి వెన్నుముక. ఆ మహానుభావుడు పార్టీ పెట్టాకే బీసీలు గుర్తింపు వచ్చింది. ఎందుచేతనంటే ఈ దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే బీసీలకు మాత్రం ఆయన పార్టీ పెట్టాకే వచ్చింది. ఎందుచేతనంటే మనకి గుర్తింపునిచ్చి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చాడు ఆయన. మహిళలకి నైన్ పర్సెంట్, ఈ యొక్క మగవాళ్ళకి బీసీలకి ట్వంటీ పర్సెంట్ తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీఆర్. కేవలం కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్గా వాడుకుంటూ గొర్రెలో బర్రెలో ఇచ్చి మనం ఓట్లు వేయించుకోవడం తప్ప వీళ్ళకు కూడా పరిపాలన చేయగలరని ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు కాంగ్రెస్ పార్టీ. అటువంటిది ఆయన ఆలోచన చేసి పరిపాలనలో భాగస్వామ్యం ఇవ్వాలనే సంకల్పంతో ఆనాడు మండల వ్యవస్థ కానించి అన్ని రిజర్వేషన్ తీసుకొచ్చి మనల్ని గౌరవించారు. దాని గౌరవంతోనే వేళ ఉమ్మడి రాష్ట్రంలోనే బీసీలు ఎంతో మంది లీడర్షిప్ వచ్చింది మనకి. ఒక సర్పంచ్ స్థాయి నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు ఎదిగాం. మరి దానికి అనుగుణంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పర్సంటేజ్ ముప్పై నాలుగు శాతానికి తీసుకెళ్లి ఎంతో గౌరవించి మాలాంటి వాళ్ళు ఎంతో మంది, నేను ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఎన్టీఆర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ వల్ల నేను ఒక గీత కార్మికుల కుటుంబంలో పుట్టినటువంటి ఆ వ్యక్తిని, కళ్ళు గీసుకునే కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని సర్పంచ్గా, రెండు సార్లు మండల ప్రెసిడెంట్గా, జడ్పీ వైస్ చైర్మన్గా, రెండు సార్లు ఎమ్మెల్సీగా, ప్రభుత్వ విప్పుగా, సహాయ మంత్రి హోదా, ఇన్ని అవకాశాలు తెలుగుదేశం పార్టీ వెనుకబడిన వర్గాలకు గౌరవించాలని సంకల్పంతో ఇవ్వడం జరిగింది. నాకు ఒక్కడికే కాదు, కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. మన దాంట్లోనే ఇటీవల ఎమ్మెల్సీలు వస్తే కూడా యాదవ్ నుంచి ఆ రవి యాదవ్ కానీ, సైకో అర్జున్ గారికి కానీ, లేక చేనేత కార్మికుల నుంచి ఒక మహిళకి కానీ, కేఈ ప్రభాకర్ కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి గీత కార్మికులకు సంబంధించిన విషయాల్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మోస్ట్ బ్యాక్వర్డ్ రజికా నుంచి కూడా ఎమ్మెల్సీ ద్వారపు రామారావు అనే వ్యక్తికి సాధారణంగా ఏ పార్టీలు ఎవరు రజకులకి రజకులు కూడా ఇచ్చి గౌరవించినటువంటి పార్టీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఎన్టీఆర్ గారు మొదటి నుంచి వెనుకబడిన వర్గాలకు రాజకీయ చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా ఆయన ఎప్పుడూ కూడా మరవలేమనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మంత్రివర్గంలో కానీ ఆయన పక్కన కూర్చునే, ఇందా చెల్లెమ్మ చెప్పింది, పక్కన కూర్చునే సీట్లు కూడా ఒక బీసీ ఉన్నాడా లేదా అని చూస్తారు. కీలకమైన శాఖ ఇచ్చారు, హోంశాఖ, ఆర్థిక శాఖ, యనమల రామకృష్ణ గారు కానీ దేవేందర్ గౌడ్ గారు కానీ, మరి కీలకమైన శాఖలు. ఎర్రన్నాయుడు గారిది ఒక రాష్ట్ర బడ్జెట్ అంత ఉండే శాఖని గ్రామీణాభివృద్ధి శాఖనే ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా బీసీలు గౌరవించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ ఏదో జగన్ నేనేదో బటన్ నొక్కుతున్నాను లేకపోతే బీసీలు ప్రయారిటీ ఇచ్చానని ఈ మధ్యలో అదైనా పవన్ కళ్యాణ్ గారి గురించి ఆ కాపులకు నమ్మలేక కాపుల్ని ఏదైనా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోతారేమో అని బీసీలకి ఏ రెండు మూడు పదవులు ఇటీవల కాలంలో ఇస్తాడు. ఇది ఎవరు కూడా నమ్మేది కాదు. బటన్ నొక్కడి కార్యక్రమం కూడా అన్ని తప్పుడు బట్టలే. ఇవాళ చేనేత కార్మికులు పది లక్షలు ఉంటే ఎనభై ఐదు వేల మందికి ఇస్తున్నారు. పనిముట్లు ఏమైపోయినాయి? మనకి ఇచ్చే పనిముట్లు, చేతివృత్తుల వారికి, కులవృత్తుల వారికి ఇచ్చే పనిముట్లు, గీత కులాల వారికి ఇచ్చే పనిముట్లన్నీ కూడా మాయమైపోయినాయి. వేల కోట్ల సబ్సిడీతో రుణాల కార్లు కానీ అన్ని ఇచ్చేవారు. ఆ రుణాలన్నీ లేకుండా ఇవాళ యాభై ఆరు కార్పొరేషన్ పెట్టండి చెప్పుకుంటూ ఆ కార్పొరేషన్ చైర్మన్కి ఏదో యాభై ఆరు వేలు జీతం ఇవ్వడం తప్ప, లేకపోతే ఆ కారు ఆ చైర్మన్ టోల్ గేట్లు కట్టి ఫీజు కట్టుకోకుండా వెళ్తారు, అది ఒకటే తప్ప ఇంకేమీ వాళ్ళకి అధికారాలు లేవు, అందులో నిధులు లేవు. ఆ కార్పొరేషన్ పేరు తప్ప ఒక్క నిధి లేదు. ఈ విధంగా నిర్వీర్యం చేసేసాడు బీసీ కార్పొరేషన్. నేనేదో ఉద్ధరించానని బట్టలు నొక్కుతా ఇవాళ ధరలన్నీ కూడా విపరీతంగా పెంచిపోయిన విషయాలన్నీ కూడా మనందరికీ తెలుసు. బీసీలు దీంట్లో చైతన్యం తీసుకురావాలి. ఎందుచేతంటే ఈవేళ అంతా మోసం, అన్ని అవినీతులే. ఈవేళ దశల వారిగా మద్యం నిషేధిస్తానన్నాడు. ఏం చేశాడు? మొన్న ఒకటి రెండు తారీఖుల్లో ముప్పై ఒకటి ఒకటో తారీఖుని లక్ష అరవై వేల కేసులు లిక్కర్ అమ్మాడు, అరవై వేల బీర్ కేసులు అమ్మాడు, రెండు వందల యాభై కోట్లు రెండు రోజులు అమ్మాడు. నేను పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. నేను నేను వస్తే మళ్ళీ ఎలక్షన్ నాటికి దశల వారిగా ఉంటుంది, ఒక స్టార్ హోటల్లో తప్ప ఎక్కడ మద్యం ఉండదని చెప్పాడు. మరి ఏమన్నా నిలబెట్టుకున్నాడా? నాకు విశ్వనీతి ఉందని చెప్పుకుంటా ఉంటాడు జగన్ గారు. ఈ రకంగా పచ్చి మోసం చేస్తున్నాడు జనాల్ని. ఈ రాష్ట్రంలో మనం అతని మాట నమ్మి మన బీసీలు కూడా కొంతమంది మోసపోయారు. నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి ఈవేళ పది లక్షల కోట్లు అప్పులు చేసేసి ఈ రాష్ట్రాన్ని ప్రతిరోజు అప్పు పుట్టకపోతే గడిచే లేదు, గంట మందమ్మకపోతే గడిచే పరిస్థితి లేదు. ఈవేళ ఆఖరికి సర్పంచ్లు ఎవరున్నారు? ఎస్సీలు బీసీలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ నిధులు కూడా దొంగిలించేశాడు జగన్ గారు. కంటే ఒక జేబు దొంగ పెట్టదు. చాలాసార్లు చెప్పాడు, ఎందుకంటే జేబు దొంగ జేబులో ఉన్న వరకే కొట్టేస్తాడు. జగన్ గారు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులన్నీ కూడా వాడించి ఇవాళ పంచాయతీలో ముగ్గు చెప్పడానికి అక్కడ మహిళా ప్రెసిడెంట్లు ఉన్నారు, బీసీ ప్రెసిడెంట్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉత్సవ విగ్రహాలా మిగిలిపోయారు. మనం చెప్తుందో సర్పంచ్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అసలు దొంగ దొంగ అంటారు, దొంగకు పరిపాలన చెప్పాడు, దొంగతనం చేయక ఏం చేస్తాడంటే ఆ పరిపాలన దొంగే దొంగ దొంగతనం చేయక ఏం చేస్తాడని మహిళా సర్పంచ్ అడుగుతుందంటే జగన్ గారికి సిగ్గుందా అనేది మనందరం కూడా ప్రశ్నించుకోవాలి. ఇవాళ వ్యవస్థలన్నీ కూడా నాశనం చేస్తూ బీసీల్ని అనగదొక్కుతూ డెబ్బై మంది బీసీలు హత్యలు చేశాడు. నిన్న కాక మొన్న రేపల్లో అమర్నాథ్ గారి గౌడ్ అనే కుర్రవాడిని, పదిహేను ఏళ్ళ యువకుడిని ఆ వాళ్ళ అక్క గురించి మా అక్కకు అన్యాయం జరుగుతుంది, ఎవరో వేడిపోతున్నారంటే అతని నోట్లో గొడ్లో పెట్టేసి పెట్రోల్ తగలబెట్టేశారు.
వాళ్ళు ఎవరైతే జగన్ గారు ఉండే వెనకాల మనుషులు, వాళ్ళు బెయిల్ మీద వచ్చేసి వెంటనే వినాయక నిమజ్జనంలో ఊరేగులు ఊరేగింపులు గురవుతున్నారు. ఈ విధంగా ఆయన రెడ్లు, కేవలం రెడ్లు ఇందాక చెప్పారు, మనం కులాన్ని అనం, కానీ ఆయన ప్రోత్సాహం మన నాయకులేమో బీసీలు ఉన్నారా లేదా చూసుకుంటే ఆయన సామంతరాజులు నాలుగు నాలుగైదు రాజ్యాల కింద ఈ రాష్ట్రాన్ని కొట్టేసి సుబ్బారెడ్డి, అయోధ్యరామరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళే. మీరు అంతెందుకు తిరుపతి దేవస్థానం మనం కాగిత వెంకటరావు గారికి ఇచ్చాం, కొన్నాళ్ళు సుధాకర్ యాదవ్కి ఇచ్చాం. ఇలా బీసీలకి ఇచ్చి గౌరవిస్తే ఆ దేవస్థానాన్ని కూడా ఎంతో పవిత్రమైన దేవస్థానాన్ని ఈవేళ ఎవరికి ఇచ్చాడు? కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డికి. మరి ఈ రకమైనటువంటి ఉన్నాయి.